హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 58 ఏళ్ళు అలాగే 60 ఏళ్ళు దాటిన వారందరికీ, నిజానికి చూస్తే ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు కానుంది. ముఖ్యంగా చూస్తే ఏపీలో అయితే డీటెయిల్స్ తెలుసుకుందాము. ఏపీతో పాటు తెలంగాణలో కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. 58 ఏళ్ళు అలాగే 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్తుంది. రీసెంట్గా ఈ యొక్క స్కీమ్ గురించి అయితే కనుక మన ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దానికి ఆ పథకానికి సంబంధించి కార్డు అప్లై చేసుకోవాలంటే కొంత దరఖాస్తు రుసుము ఉండేది. ఆ రుసుమును కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. సో వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక seniorcitizens అందరికీ కూడా 58 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు దాటిన వారు, అంటే మహిళలు 58 ఏళ్ళు దాటినా అలాగే పురుషులు 60 ఏళ్ళు దాటిన వారందరినీ కూడా seniorcitizens అయితే కనుక గుర్తించడం జరుగుతుంది. సో అటువంటి వారందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డు అయితే కనుక ఇప్పుడు ఉచితంగా అందజేస్తున్నారు. గతంలో ఈ కార్డు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక కొంత నిర్ణీత రుసుము అయితే చెల్లించి గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అప్లై చేసుకుంటే మీకు అయితే ఇవ్వడం జరిగేది. ఇప్పుడు ఆ రుసుము కూడా తగ్గించేశారు. అంటే మీరు కట్టాల్సిన స్టార్టింగ్ అమౌంట్ కూడా తగ్గించి ఇంకా తీసేసి పూర్తి ఉచితంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ అయితే కనుక ఇస్తున్నారు. వెంటనే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అప్లై చేసుకోండి. ఈ కార్డుతో అనేక ప్రయోజనాలు అయితే ఉండడం జరుగుతుంది. ఒకసారి ఆ ప్రయోజనాలు కూడా తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. నిజానికి సీనియర్ సిటిజన్ కార్డు కనుక మీ చేతిలో ఉంటే బోల్డ్ అని ప్రయోజనాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా ఎక్కడైనా కూడా మీకు సంబంధించిన సేవలు నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా సులభంగా పొందవచ్చు. అలాగే వయసు ధృవీకరణకు ప్రత్యేకంగా ఆధార్ కానీ ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు కూడా ఎటువంటి చూపించక్కర్లేదు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపించినట్లయితే వాటి ద్వారా వచ్చే ప్రయోజనాలన్నీ మీ సొంతమవుతాయి. ఇక నిజాన్ని చూస్తే ఇది 2006 నుంచే కూడా అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం కూడా జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇది అమల్లో ఉందని చెప్తున్నారు. అయితే చాలామందికి తెలియదు. ఈ మధ్యకాలంలో ఇది కొంచెం అందరికీ కూడా తెలిసి చాలామంది కార్డులు అప్లై చేసుకుంటున్నారు. ఇక ఈ కార్డుల వల్ల ఉపయోగాలు ఏంటి అని చూస్తే కనుక మీరు కనుక ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే, అంటే ఇప్పుడు ఏపీలోను తెలంగాణలో మహిళలకు ఎలాగా ఉచిత బస్సు సర్వీస్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇక సీనియర్ సిటిజన్లు పురుషులు అయితే ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నట్లయితే దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైనా కూడా మీరు ఆర్టీసీ బస్సు ఎక్కినట్లయితే 25% టికెట్పై రాయితీ ఉండడం జరుగుతుంది. ఒక 1000 రూపాయల టికెట్ ఏమైనా ఉన్నట్లయితే కనుక మీకు 250 రూపాయల వరకు కూడా డిస్కౌంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. 25% మీకు తగ్గించడం జరుగుతుంది. ఇక అలాగే దూర ప్రాంతాలవే కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా వృద్ధులందరికీ, అంటే లాంగ్ వెళ్ళే బస్సుల్లో కూడా వృద్ధులకు ప్రత్యేకంగా 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఆ సీట్లో మీరు నిరభ్యంతరంగా కూర్చోవచ్చు. సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నట్టయితే చూపించి కూర్చోవచ్చు. ఇక అలాగే ఎవరైనా పెద్ద వయసు అయిపోయి కన్నబిడ్డల నిరాదరణకు గురై ఎవరైనా ఉన్నట్లయితే కనుక అటువంటి వారికి ఎక్కడైనా దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైనా వృద్ధాశ్రమంలో జాయిన్ అవ్వాలంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా కార్డు ద్వారా వారికి అందుతాయి. కాబట్టి ఈ యొక్క వృద్ధాశ్రమంలో జాయిన్ అవ్వాలన్నా కూడా మీకు చాలా సులభతరం అవుతుంది.
ఇక అలాగే 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 45 ఏళ్లకు పైబడి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణులకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ల కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. మీరు రైల్వే టికెట్లు బుక్ చేసుకున్నట్లయితే కనుక మీకు సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు లోయర్ బెర్త్ అయితే కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది, అలాట్ చేస్తారు. ఒకవేళ మీకు చెకింగ్లో కార్డు మీకు సీనియర్ సిటిజన్ కాదని అడగాలన్నా మీరు ఆ కార్డు చూపిస్తే సరిపోతుంది. అలాగే ఒక్కో స్లీపర్ కోచ్లో కూడా వీరి కోసం ప్రత్యేకంగా 6 బెర్తలు కేటాయిస్తారు. అవి కూడా మీకు ఈ కార్డు ద్వారా పొందవచ్చు. ఇక థర్డ్ ఏసీలో 4 బెర్తలు, సెకండ్ ఏసీలో 3 బెర్తలు రిజర్వ్ చేసుకుంటారు. ఎవరు ముందు రిజర్వ్ చేసుకుంటే వారికి అయితే కేటాయించడం జరుగుతుంది. ఇక అలాగే 60 ఏళ్ళు దాటిన పురుషులకు, 58 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే ప్రభుత్వం మంజూరు చేస్తుంది. మీరు దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వయోవృద్ధులు, మీ దగ్గరలో ఉన్న వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు సంబంధించి పెద్దగా అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు. ఒక ఫోటో, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే బ్యాంకుకి సంబంధించి అకౌంట్ ఏమన్నా ఉంటే బ్యాంక్ పాస్బుక్, ఇలాంటివి కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. వయసు నిర్ధారించేందుకు ఆధార్ కార్డు అది ఇవ్వాల్సి ఉంటుంది. సో వాటి ద్వారా మీకు ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్ కార్డు క్రియేట్ చేసి మీకు అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ కార్డు ద్వారా మరిన్ని ఉపయోగాలు చూసినట్లయితే మీరు కనుక ఎక్కడైనా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే కనుక అక్కడ చాలా టైం అయితే పడుతూ ఉంటుంది. సో ఈ కార్డు ఉన్నట్లయితే మీకోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఈ స్లాట్లో 10% తగ్గింపు ఉంటుంది. ఆ పాస్పోర్ట్ సంబంధించి ఫీజు ఎంత అయితే ఉంటుందో వారికి ఆ ఫీజులో ఈ కార్డు ఉన్న వారికి 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. సాధారణ పౌరులకు పాస్పోర్ట్ ఫీజు 1500 కాగా వృద్ధులకు 1350 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇక అలాగే పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో కూడా ఈ వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేసి వీలున్నంత త్వరగా ఈ ప్రక్రియ అంతా కూడా స్పీడ్గా అయితే పూర్తి చేయడం జరుగుతుంది. ఇక అలాగే ఏదైనా కేసులు ఉన్నట్లయితే కనుక ఈ సీనియర్ సిటిజన్కి సంబంధించి కేసులు ఏమైనా ఉన్నట్లయితే న్యాయస్థానాలు కూడా సీనియర్ సిటిజన్స్కి ప్రాధాన్యత ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా ఏదైనా పిటిషన్ తరపు న్యాయవాదులు కోరినా కూడా వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు కూడా కేటాయిస్తారు. అంటే వారికి మాకు ఈ డేట్ కుదరట్లేదండి, పలానా డేట్లో మేము విచారణకు హాజరవ్వగలమన్నా కూడా వారికి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే బ్యాంకుల్లో కూడా ప్రత్యేక వరుస ఉంటుంది. అంటే చాలా చోట్ల అయితే రద్దీ ఉన్నప్పటికీ సీనియర్ సిటిజన్ కొన్ని కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక క్యూ లైన్ ఉండి వారికి కొంచెం సులభతరంగా ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లపై కూడా 60 ఏళ్ళు, 79 ఏళ్ళు ఈ మధ్య ఉన్న వారికంటే మామూలుగా ఇచ్చే ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్ల కంటే వీరికి 0.5% ఎక్స్ట్రాగా వడ్డీ అయితే ఇస్తారు. 80 ఏళ్ళు పైబడిన వారికి అయితే 1% ఎక్స్ట్రా వడ్డీ కూడా లభిస్తుంది. ఇక కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్కి అయితే 8.5% కూడా వడ్డీ రేట్ లభిస్తుంది. అంటే ఈ మధ్యకాలంలో కొంచెం వడ్డీ రేట్లు అయితే ఆర్బీఐ మార్చడం జరిగింది. ఇక అలాగే కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు ఉంటుంది. ఏటీఎం ద్వారా డబ్బు తీసుకునే అవకాశాల పరిమితి కూడా వీరికి ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది జరుగుతుంది. ఇక కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్ద కూడా మీకైతే సేవలు అందించడం జరుగుతుంది. ఇక ఆదాయ పన్ను పైబడి కూడా 2025-26 బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం 60 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా 12% వరకు కాదు, 12 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. అలాగే సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ మినహాయింపు అయితే పరిమితి 1,00,000 వరకు కూడా పెంచడం జరిగింది. సో ఇవన్నీ కూడా సీనియర్ సిటిజన్ కార్డుతో ప్రయోజనాలు అయితే పొందే అవకాశం ఉంది. సో ఇది ఉచితంగా అందజేస్తున్నారు. ఫస్ట్ కట్టాల్సిన దరఖాస్తు ఫీజు కూడా తొలగించేశారు కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ కార్డు అయితే తీసుకోండి. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.